ఈరోజు సమావేశాన్ని ఆరంభం చేస్తూ వైదేహిని నమో మెహర్ బాబా ప్రార్థనా గీతాన్ని పాడవలసిందిగా కోరుతున్నాను. జై బాబా అండి.
జై బాబా. అందరికీ జై బాబా అండి. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభో నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా అపార దివ్యా కృపా సాగర సకల చరాచర జగదోద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభో నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా ఇహ పరానంద జీవనమేవా భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభో నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి అరిషడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపుము నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభో నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అందరికీ జై బాబా.
జై బాబా అమ్మ. జై బాబా అమ్మ. చక్కటి ప్రార్థనా గీతంతో ఈ సమావేశాన్ని ఆరంభం చేసినందుకు నీకు అనేక జై బాబాలు. ఈరోజు మనం ఈ ఈ అవకాశాన్ని బాబా నాకు ఇచ్చారు. నాకు ఆయనకి ఎన్నో కృతజ్ఞతలు అర్పించుకుంటున్నాను. ఇది ఈరోజు మనం లైఫ్ ఎట్ ఇట్స్ బెస్ట్, ఉత్తమోత్తమ జీవితము అనే పుస్తకంలోని కొన్ని అంశాలు చదువుకుందాం. యాక్చువల్గా ఈ పుస్తకం గురించి బాబా చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి చెప్పారు. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన సహవాస్ జరిగింది కదా మెహరాబాద్ మెహరాబాద్లో మెహరాజాద్లో. అక్కడ అప్పుడు బాబా ఏం చెప్పారంటే, మీరు ఎవరైనా విరాళ కొంతమంది డొనేషన్స్ ఇవ్వ ఇవ్వదలుచుకున్నారనమాట. అప్పుడు బాబా అన్నారు, మీరు ఎవరైనా విరాళాలు ఇస్తాననుకున్నారు వాళ్ళందరూ కూడా ఆ డబ్బుతోటి ఈ పుస్తకం లైఫ్ ఎట్ ఇట్స్ బెస్ట్, ఉత్తమోత్తమ జీవితం అనే పుస్తకాన్ని కొని అందరికీ మీరు దాంతో ఆ డబ్బుతో ఎన్ని పుస్తకాలు వస్తే అన్ని పుస్తకాలు కొనగలిగే కొని, ఒక్కొక్క అప్పుడట ఆ పుస్తకం ఖరీదు రూపాయిన్నర, అన్ని పుస్తకాలు కొని మీరు అందరికీ ఎంతమందికి వీలైతే అంతమందికి పంచమని చెప్పారు. తర్వాత కొన్ని పుస్తకాలు ఇంట్లో అలాగే ఇంట్లో అంటి పెట్టుకోవద్దు, అందరికీ పంచమని చెప్పారు. తర్వాత ఒకవేళ ఎవరైనా కొనుక్కో కొనుక్కోలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమైనా చదువుకోవడానికి కూడా మీరు ఇవ్వండి అనేసి బాబా ఆదేశించారట. అంటే బాబా ఈ పుస్తకం ఎంత ఇంపార్టెంటో బాబా యొక్క దృష్టిలో అది మనకి మనం తెలుసుకోవాలి. యాక్చువల్గా ఈ పుస్తకం అంటే ఆంగ్ల మూలంలో ఆంగ్లంలో రాయబడింది. ఈ పుస్తకంలోని సందేశాలన్నీ ఆంగ్ల మూలంలో సూఫీజం ఓరియంటెడ్ వాళ్ళు ఫస్ట్ ఇది చేశారు. యాక్చువల్గా ఇదేంటంటే ఈ సందేశాల్ని బాబా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం జూలై పదహారు నుండి ఆగస్టు పదహ పదిహేడు వరకు, అంటే వన్ మంత్ అన్నమాట పూర్తిగా రౌండ్ the world tour, అంటే అపూర్వ ప్రపంచ సుడిగాలి పర్య పర్యటనలు చేశారట. భారత్, యూరోప్, అమెరికా, ఆస్ట్రియా ఇవన్నీ తిరిగారట కంటిన్యూస్గా. అప్పుడు ఆ తిరిగిన ఆ ఆ సుడిగాలి పర్యటన సందర్భంగా బాబా మెహరాజాద్లో సంజ్ఞలతో చెప్పి వ్రాయించిన పుస్తకం అట ఇది. అంటే యాక్చువల్గా అప్పుడు తిరిగినప్పుడు ఎక్కడెక్కడ సందేశాలు అవన్నీ కూడా ఆ సందేశాలన్నింటినీ కలెక్ట్ చేసి ఈ life at it best its best అని ఇంగ్లీష్లో ముందు అది ప్రింట్ అయింది. దానికి మూలమని ఈపీ డట్టన్ కమ్ కమ్ యుఎస్ఏ వాళ్ళు వాళ్ళు రాశారట ఇది. అయితే తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో విజయవాడ వాళ్ళు, విజయవాడ కేంద్రం వాళ్ళు దాన్ని ఇచ్చేసి కీర్తిశేషులు దొడ్లేటి వెంకటకృష్ణయ్య గారు ఆయన ఈ ఆంగ్ల భాషలో ఉన్న దాన్ని ఫస్ట్ టైము దాన్ని ఆంధ్ర తెలుగులో దాన్ని అనువదించారట. ఆ తర్వాత ఇప్పుడు మనం చదువుకుంటున్న పుస్తకాన్ని నెక్స్ట్ ముద్రణ ముద్రణలో బి రామకృష్ణయ్య గారు, మన ఆంధ్ర ప్రెసిడెంట్ ఉన్నారు కదా, ఆయన రామకృష్ణయ్య గారు రాశారు. ఆయన ఇది చెప్ ఇది ఈ పుస్తకం గురించి ఇది చాలా అంటే ఇందులో దీని తెలుగు అంటే తొలి ముద్రణకు ముందు మాటగా ఆది ఆదిక ఇరానీ గారు రాశారు. ఆదిక ఇరానీ గారు ఏం చెప్పారంటే, బాబా ఏ పర్యటనలకు వెళ్ళినా కూడా ఆయన కొన్ని కాగితాలు అవి పట్టుకొని వెన్ వెనకాతలు వెళ్తుండేవారట.
అక్కడ బాబా ఏ ఏ ఆ పర్యటనలో ఏ ఏ సందేశాలు ఇచ్చారో అవన్నీ కూడా మనం కాగిత ఆయన రాసి కలెక్ట్ చేసి ఒక ఉంచేవారు అనమాట. అయితే ఈ గ్రంథంలో ఉండే సందేశాలన్నీ కూడా ముఖ్యంగా ఆంగ్ల భాషలో టైప్ చేయడం కాయ కాగితాల రూపంలో ఉండేబట్ట అదొక పుస్తకం అయ్యింది కాదు. ఆ తర్వాత మనం చదివిన ఇంగ్లీష్ రైటర్స్ వాళ్ళు ఇంగ్లీష్లో అది ముద్రించారు, తర్వాత అది తెలుగులో ముద్రింపబడింది. అయితే ఆయన ఆదికేరణ గారు తన తొలి పలుకులు ఏం రాశారంటే, పుస్తకం చిన్నది చిన్నది అయినప్పటికీ గంభీరము సార్థకమునైన ఈ పుస్ ఈ పుస్తకం ఈ ఈ ప్రార్థనా గ్రంథం గ్రంథం భగవత్ ప్రార్థనా పరాయణత్వంలో మానవుని ఉదాత్త స్థాయికి గొంప గొంపగలిగితే ఉన్నది. అంటే ప్రార్థన చేసినప్పుడు ఇవన్నీ ఈ పుస్తకంలో మనకి ఎక్కువ ఆ ప్రార్థనలు కూడా అంత దీనిగా ఉదాత్త స్థాయిలో ఉన్నాయని, తర్వాత ఈ పుస్తకంలో ప్రత్యేకంగా ఆత్మతత్వం గురించి, మానవునికి గల భ్రమాత్మకమైన తడవలాటల గురించి అతనిని విముక్తి విముక్తి అనర్చగలిగింది కూడా అయి ఉన్నదనేసి ఆదికే ఇరాన్ గారు చెప్పారు, తన తొలి పలుకులో చెప్పారనమాట. అంటే మనకి మానవుడికి వచ్చిన ఏమైనా తత్వ విధంగా ఆధ్యాత్మిక విధంగా ఏదైనా సందేశాలు సందేహాలు ఉంటే ఆ సందేహాలకి జవాబులన్నీ కూడా ఇందులోనే మనకి దొరుకుతాయనేసి చెప్పారు. అందుకే అందుకే కామర్స్ బాబా దీనికి అంత ఇంపార్టెన్స్ ఈ పుస్తకానికి ఇచ్చారనమాట. ఇందులో ఫస్ట్ భగవంతుడు ఆయన లక్షణాలు అనే ఒక హెడ్డింగ్లోని ఒక నాలుగైదు హెడ్డింగ్లతో చిన్న చిన్న హెడ్డింగ్స్ తోటి ఉన్నది. ఇందులో ముఖ్యంగా రాసే ముందు బాబా ఏం రాశారంటే, ఉత్తమోత్తమ జీవితం అంటే ఏంటంటే అర్థం చేసుకుంటే జీవితం ఒక సరా సరదా ఆట. మనం అర్థం చేసుకొని కానీ చెప్ బ్రతకగలిగితే ఇందులో వచ్చిన కష్ట నష్టాలన్నీ భగవంతుడి ద్వారానే వస్తుంది, భగవంతుడు సృష్టించినవే. కాబట్టి ఆయన ఇచ్చ మీద కానీ మనం నడిచామంటే ఇది ఒక సరదాగా ఆటలాగా ఆడుకోవచ్చట జీవితాన్ని. అర్థం చేసుకోలేకపోతే అది అవుతుంది చీడ. ఒకవేళ మనం అర్థం చేసుకోలేదనుకోండి, ఎప్పుడు చూసినా మనం వేదనతోటే బాధలతోటే బ్రతుకుతుంటాం. వచ్చిన సంతోషాన్ని మనం ఎంజాయ్ చేయలేం, కానీ వచ్చిన బాధను మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుని దాని గురించి బాధపడుతూ ఉంటాం. ఎలా ఎప్పుడు మనకి ఇది భగవంతుడి ఇచ్చ కా ఇచ్చ అని తెలుసుకోకుండా ఉంటే, అర్థం చేసుకోలేకపోతే, ఒక్కసారి జయించి పట్టు సాధిస్తే జీవితం ఎప్పుడు విశ్రాంతిమయం. కానీ ఒక్కసారి భగవంతుడి యొక్క ఇచ్చ వల్ల, భగవంతుడి యొక్క ఆశీర్వాదం దయ వల్ల కానీ మనం జీవితం అంటే ఏంటో కానీ పూర్తిగా తెలుసుకోగలిగితే ఎప్పుడు జీవితం అంతా హాయిగా మనకి గడిచిపోతుంది, కష్టంలో సుఖంలో కూడా.
మార్గంలోని సాధకులకు జీవితం ఒక పరీక్ష. ఒక సాధకుడు ఎవరున్నాడు అనుకోండి, అది జీవితం అనేది, లైఫ్ అనేది గడిగడికి పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంటది. అలా ఎదుర్కొని ఎదుర్కొని చివరికి భగవంతుడిని చేరుకోగలడు ఆ సాధకుడు. ప్రేమతో దానికి అంటకుండా గడిపే జీవితం ఉత్తమోత్తమ జీవితం. అంటే జీవితంలో మనం ప్రేమగా ఉండి ఇంకా మనం దాంతోటి ఇంకా ఇన్వాల్వ్ అయ్యకుండా ప్రేమ, భగవంతుడి మీద ప్రేమ, భగవంతుడి మీద ప్రేమ అంటే తోటి మానవుల్ని ప్రేమించడం. బాబా చెప్పారు కదా, భగవంతుడిని ప్రేమించడం అంటే ఏంటి అంటే మనకి పాయింట్స్ ఇచ్చారు బాబా. అవి కానీ అలా ప్రేమతో కానీ మనం ఉన్నట్లయితే మన జీవితం ఉత్తమోత్తమ జీవితం అవుతుంది, లైఫ్ ఎట్ ఇట్స్ బెస్ట్ అవుతుందని చెప్పారు. దాన్ని ఇంగ్లీష్లో ఇలా చెప్పారు. ఇఫ్ బాబా బాబా స్వయంగా ఇలాగే చెప్పారు, if understood life is simply a jest, if misunderstood life becomes a pest. Once ever come overcome life is ever at rest. For pilgrims of the path life is at a test. When relinquished through love through through love life is at its best. ఇది మనం తెలుగులో ఇందాక చదువుకున్నాం కదా, దానికి ఇంగ్లీష్ అన్నమాట బాబా చెప్పింది. ఇంకా ఫస్ట్ ఇందులో ఫస్ట్ ఇది ఏంటంటే భగవంతుడి దివ్య భగవంతుడు ఆయన లక్షణాలు అనేది మెయిన్ హెడ్డింగ్. దాని సైడ్ హెడ్డింగ్ ఏంటంటే భగవంతుని దివ్య వ్యాపారం, అంటే భగవంతుడు చేసే పని ఏమిటి అని, పని అతను అతను ఎలా ఉంటాడు ఏంటని. శాశ్వతంగా ఉండేవాడు, అవిభాజ్యుడు అయిన భగవంతుడు ఏకకాలంలో పరస్పర విరుద్ధమైన ద్వంద్వ పాత్రలను శాశ్వతంగా పోషిస్తూ ద్వంద్వాల యొక్క విశ్వాత్మకమైన మాయామయమైన వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. భగవంతుడేంటి మనకు తెలుసు, భగవంతుడు శాశ్వతుడు, అవిభాజ్యుడు, అందరికీ భగవంతుడు ఒక్కడే. అతను మన మనం వేర్వేరుగా మతాల ద్వారా మనం వేర్వేరు పేర్లు పెట్టుకున్నాం కానీ అతను ఒక్కడే. ఆయన్ని విభజింప శక్యం కానివాడు, మనం ప్రార్థనలో చదువుతుంటాం. అయితే అతను ఏకకాలంలో పరస్పర విరుద్ధమైన ద్వంద్వ పాత్రలు, ద్వంద్వ పాత్రలు అంటే ఇటు మాయా పాత్రను కూడా చేస్తుంటాడు, ఇటు భగవంతుని పాత్రలు కూడా చేస్తుంటాడు. ఎందుకు అంటే భగవంతుడి నీడే మాయ అన్నమాట. అతను అతను వస్తూనే తనతోటి నీడను తెచ్చుకుంటూ ఉంటాడు. బాబా చెప్పారు కదా, నేను ఈసారి వచ్చినప్పుడు నాతోటి నీడగా ఎవరు గుస్తాద్జీని తెచ్చుకున్నానని చెప్పారు. సాధువులు ఆయన ఆస్తులు. సాధువులు మనం ఒక మనం ఉన్నామంటే మనం అన్ని ఆస్తులు గడించుకున్నామంటే అది మన యొక్క ప్లస్ పాయింట్ అనమాట. అలాగే బాబా యొక్క ప్లస్ పాయింట్ ఎవరు? ఆయన సృష్టిలో సృష్టించిన వారిలో ఆయన ఆస్తి ఎవరు? సాధువులు. పాపులు ఆయన అప్పులు.
పాపులంటే పాపం చేసిన వాళ్ళు, ఆయన అప్పులు. అప్పులంటే ఏంటి? మన అప్పులంటే మనకి ఎప్పటికీ బాధే కదా. మనకు ఒక అప్పు ఉన్నది అనుకోండి, అది తీర్చకుండా ఉన్నామని తీర్చి తీర్చే వరకు మనకి అది బాధే. అలాగే పాపులు కూడా ఆయనకు అప్పులు అంటే పాపుల్ని మళ్ళా పుణ్యాత్ములుగా చేసే వరకు ఆయన ఆయన బాధపడవలసి వస్తూనే ఉంటుందన్నమాట. అనంతమైన ఉదాత్తతకు న్యాయానికి ఆధారభూతుడైన భగవంతుడు శాశ్వతంగా తన అప్పులను ఆస్తులుగా మార్చే పని చేస్తుంటాడు. అదే మనం అనుకున్నాం కదా, భగవంతుడు సాధారణంగా పాపుల గురించే వస్తాడనమాట. పుణ్య పుణ్యాత్ములు సాధువులు ఎలాగా భగవంతుని కనుక్కుంటారు. కానీ ఈ పాపుల గురించి అంటే ఎక్స్క్యూజ్ మీ, నాలాంటి వాళ్ళ గురించి ఎప్పుడు ఆయన వాళ్ళు మాకు బాగా తీర్చిదిద్దుదామనే ఆశతోటే వస్తారు. ఆయన వచ్చి వాళ్ళని తీర్చి బాగా తిద్ది మళ్ళా తన దగ్గరికి పుణ్యాత్ములుగా చేసి తన దగ్గరికి తీసుకునే వరకు ఆయన పని చేస్తూనే ఉంటాడు అవిరా అవిరళంగా అని భగవంతుడి యొక్క ఇది దివ్య వ్యాపారం, అతను చేసే పని అన్నమాట భగవంతుడు యొక్క వ్యాపారం అని. తర్వాత రెండోది నిజమైన బహుమానం. బహుమానం అంటే ప్రజెంట్ ప్రజెంట్ చేస్తాం, అది నిజమైన, దేన్ని నిజమైన బహుమానం అంటాం అని. నిజమైన బహుమానం అంటే ఏమిటి? ఇవ్వబడిన బహుమానం నిజమైంది కావాలంటే దానిని ఇచ్చినవాడు తీసుకున్నవాడు ఇద్దరూ ఆ వ్యవహారాన్ని పూర్తిగా మర్చిపోవాలి. పూర్తిగా మర్చిపోవడం అంటే ఇచ్చినవాడు తాను ఇచ్చాననే భావనను కలిగి ఉండరాదు, అలాగే తీసుకున్నవాడు తాను తీసుకున్నాననే ఎరుక కూడా కలిగి ఉండరాదు. ఇచ్చినవాడు దాన్ని మర్చి మర్చిపోకపోతే అప్పుడు అతడు తీసుకున్న వారిని రుణగ్రస్తం చేస్తాడు. అంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే ఏంటి? గిఫ్ట్ అంటే మనం ఒకరికి ఇస్తాం. ఇచ్చినప్పుడు మనం ఇరవై నాలుగు గంటలు కూడా నేను ఇది ఆడికి ఇచ్చాను కదా, నాకు తిరిగి ఏమి ఇస్తాడు అని కానీ నేను ఇరవై నాలుగు గంటలు నన్ను భావించాను అనుకోండి, అప్పుడు అదేమవుతుంది, వాడు రుణగ్రస్తుడు అయిపోతాడు. అంటే ఏంటి, వాడు ఎప్పుడో ఒకసారి మనకు అది తిరిగి ఇచ్చేయాలన్నమాట. అలాగే రుణ రుణగ్రస్తుని మనం చేసేస్తున్నాం మనం ఎవరైతే ఎవరికైతే బహుమానం ఇచ్చామని. అలాగే తీసుకున్నవాడు మర్చిపోలేదు అనుకోండి, ఇప్పుడు ఎవరో నాకు మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు, అప్పుడు అనుకుంటానమ్మా బాబాయ్ వీళ్ళు ఇంత మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు, ఈసారి నెక్స్ట్ ఫంక్షన్లో ఇంతకంటే కొంచెం మంచి ప్రజెంటేషన్ మరి వాళ్ళకి ఇవ్వాలి అనే ఐడియా మనకి మనకి మనసులో వస్తుంది కదా. అంటే ఏంటి, అది కూడా మనం తిప్పిచ్చేయాలి. అంటే అది కూడా మనకి రుణంలాగా అనమాట. మళ్ళీ వాడికి అది ఇచ్చే వరకు మనకి కొంచెం మనసు కొంచెం ఇదిగా ఉండదు. అందుకని అలాగే తీసుకున్నవాడు మర్చిపోకపోతే అతడు ఇచ్చిన వానికి రుణపడిన భావనను అనుభవంలో కలిగి ఉంటాడు. మానవునికి ప్రసాదించబడిన ప్రేమ అనే నిజమైన బహుమానము కేవలం భగవంతుని భగవంతుడి నుండి మాత్రమే వస్తుంది.
భగవంతుడు అంటే మనకి ప్రేమ అంటే ఎవరిస్తారు? ముఖ్యంగా మనకి అసలైన ప్రేమనిచ్చే వాళ్ళు ఎవరు? భగవంతుడు అన్నమాట. ఆ భగవంతుని వచ్చిన ప్రేమే నిజమైన ప్రేమ. ఎందుకు? బాబా భగవంతుడు దానిని జ్ఞాపకం ఉంచుకోవడం అనేది జ్ఞాపకం ఉంచుకోవడం అనేది ఇచ్చిన వానిలోనూ తీసుకున్న వానిలోనూ ఆ ఇద్దరిలోనూ ఉండదు. ఇప్పుడు బాబా మనకి ఏం చెప్పారు? నేను ఎప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను. కానీ మనం మనకు అది తెలుస్తుందా బాబా మనకు ప్రేమిస్తున్నాడని? అంటే మంచిగా ఉన్నప్పుడు మనం అసలు ఆలోచించాం ప్రేమిస్తున్నాడా లేదా అని. కానీ ఏదైనా కష్టాలు వచ్చి ఏదైనా ఈ బాబా చూడు, నేను నేనంటే నాకంటే నేను నాకు ఎన్ని కష్టాలు వస్తున్నాయో, ఈయనకి నా మీద ప్రేమే లేదు అనుకుంటాం. కానీ బాబా ఏం చెప్పారు? ఎప్పుడూ నా ప్రేమను మీ మీద అలాగా ప్రవహిస్తూనే ఉంటుంది, నా ప్రేమ ప్రవాహం ఉంటుంది, కానీ మీకు అది తెలియదు. ఇచ్చిన వాళ్ళను తీసుకున్న వాళ్ళను ఇద్దరు ఉండదు. అంటే భగవంత్ ప్రేమ అనేది ఏమిటంటే బాబా భగవంతుడికి కూడా నేను వీళ్ళందరినీ ప్రేమిస్తున్నాను అదొక పనిలాగా ఆయనకు ఉండదు. సహజంగా ఆయన ప్రేమిస్తారు. తల్లి తండ్రి ఎలాగా మనల్ని ప్రేమిస్తారో అలాగే సహజంగా భగవంతుడు అలాగంటే ఎక్కువగా మనల్ని ప్రేమిస్తాడు. అలాగే పుచ్చుకుంటున్నాం మనం రోజు బాబా ప్రేమను పుచ్చుకుంటున్నాం, కానీ మనకు గుర్తుంటుందా? మనకు తెలియటం లేదు. అలా పూర్తిగా మర్చిపోయే కారణంగానే మానవుడు శాశ్వతంగా భగవంతుని ప్రేమించడానికి శ్రమిస్తూనే ఉంటాడు. అందుకనే మనం ఎప్పుడు మర్చిపోతుంటున్నాం కదా బాబా మనకు ప్రేమిస్తున్నారు అన్న సంగతి. మనకి ఎప్పుడు గుర్తు గుర్తొస్తుంటుంది? మనకు మంచిగా జరిగినప్పుడు, మనం అది ఆయన్ని నమ్ముతున్నప్పుడు, ఆయన చెప్పిన మాట నమ్ముతున్నప్పుడు మనకి ఆయన ప్రేమిస్తున్నాడు అని మనకు గుర్తొస్తుంటుంది. భగవంతుడు కూడా మానవాళికి శాశ్వత ప్రీతముడిగానే ఉంటూనే ఉంటాడు. అలాంటప్పుడు ఏంటనుకుంటాం మనం, బాబా తప్పకుండా మనల్ని ప్రేమిస్తారు అనే సంతోషం మనకు ఉంటుంది. ఎందుకు? ఆయన ఇచ్చిన ఆయన ఆయన మర్చిపోయారు, పుచ్చుకున్న వాళ్ళ మనం కూడా మర్చిపోతున్నాం. ఆటోమేటిక్గా బాబా ప్రేమిస్తున్నారు మనల్ని, మనం కూడా ఏదో ఒక ఎంతో కొంత పర్సెంట్ మనం బాబాని ప్రేమిస్తున్నాం. బాబా ప్రేమికులం అయ్యాం కాబట్టి బాబాని ప్రేమిస్తున్నాం. ఒక్కోసారి మనకి డౌట్ వస్తుంటుంటుంది, బా బాబాని ప్రేమిస్తున్నామో లేదో అని. కానీ మళ్ళా బాబా బాబాని నేను నన్ను ప్రేమించడం ఎలాగా అన్న పాయింట్స్ మనం చదువుకున్నామంటే అందులో ఒకటి రెండు పాయింట్లు ఏమైనా మనం చేస్తున్నాం కాబట్టి మనం కూడా బాబాని ప్రేమిస్తున్నాం అని మనం కూడా సర్ది చెప్పుకుంటాం మన మనసుకి. ఈ ఈ అనుభవం చాలా మందికి మన బాబా ప్రేమికుల్లో ఉంటూనే ఉంటుంది. సర్వజ్ఞుడైన భగవంతుడు ఎలా మర్చిపోగలడు? ఎందుకంటే ఆయన మానవునికి ప్రసాదించే బహుమానం అది నిజమైన బహుమానం కనుక. ఆయన మనస్ఫూర్తిగా మనకి బహుమానం ఇస్తున్నారు ప్రేమని, అందుకని ఆయన ఎప్పుడూ మర్చిపోరు. ఆయన మర్చిపోకపోతే నిజమైన బహుమానం అది కాజాలదు. ఇచ్చిన వాళ్ళు మర్చిపోకపోతే అది నిజమైన బహుమానం కాదని చెప్పారు కదా.
మానవుడు కూడా ఆ వ్యవహారం గురించి అజ్ఞానంలోనే ఉండిపోతాడు. అంతేకాదు, దాని ద్వారానే ఆఖరికి తన దైవత్వపు అనుభూతిని పొందుతాడు. బాబా ఇస్తున్నారు, మనం పుచ్చుకుంటున్నాం, కానీ మనం పుచ్చుకుంటున్నాం అనే సంగతి మనం మర్చిపోతున్నాం. బాబా ఇచ్చారన్న సంగతి బాబా కూడా మర్చిపోతారు, ఎందుకంటే ఆయన అది సహజ గుణం కాబట్టి ఆయన మర్చిపోతారు. అయితే సర్వజ్ఞుడైన సర్వజ్ఞుడైన భగవంతుడు ప్రేమ అనే నిజమైన బహుమానాన్ని ప్రసాదించినప్పుడు తన ప్రేమికుల గురించి ఏమీ శ్రద్ధ తీసుకోనట్లుగా నిర్లక్ష్యంగా ఉన్నట్లు కనిపిస్తూ ఆయన తద్వారా ఆ బహుమానం గురించి పూర్తిగా మర్చిపోయినట్లు ఉంటాడు. అందువల్లనే దైవ ప్రేమికులు ప్రియతముని చేరే మార్గంలో అనుభవించే వర్ణనాతీతమైన బాధలు, ఊహల కందని విరహవేదన వారి ప్రియతముడైన భగవంతుని కోసమే. బాబా ఇచ్చి భగవంతుడు ఇచ్చాడు ఇచ్చ ఇచ్చాడు కానీ తన ప్రేమను వ్యక్త అంటే బయట మనకు తెలిసేలాగా చూపించడు. ఎందుకంటే మనం అనుకుంటున్నాం కష్టం వచ్చినప్పుడు ఆ బాబా మన మన మీద ఏమీ చూసుకు చూడడం లేదు, మనకు చాలా కష్టాలు ఇస్తున్నారు అని అనుకుంటాం. ఎందుకంటే ఆయన ఇస్తున్న ప్రేమ మనకు కనిపించటం లేదు. ఆయన కూడా మర్చిపోయినట్లు మనకి కనిపిస్తూ ఉంటారు. కానీ ఆయన మనల్ని ఎప్పుడు కూడా ఆయన మర్చిపోరు. అందువల్ల మనం మనం కూడా మనం ఏం చేస్తుంటుంటాం, అయ్యా బాబా మర్చిపోతున్నారేమో, మనకి బాధలన్నీ వస్తున్నాయేమో అనుకుని ఇంకా ఎక్కువ ఎక్కువగా బాబాని ప్రేమించడానికి మనం ప్రయత్నిస్తాం అన్నమాట. భగవంతుడు సర్వజ్ఞుడు కనుక నిజమైన బహుమానం యొక్క అసలైన అర్థం ఆయనకి తెలుసు గనుక ఆయన తన ప్రేమికుల నిర్లక్ష్యంగా ఉంటాడు. ప్రేమికుడేమో భగవంతుని యొక్క ప్రేమ యొక్క అగాధమైన లోతులలో మునిగి ఆయనను ప్రేమిస్తున్నాననే విషయం కూడా మర్చిపోతాడు. ఇదే అసలైన ప్రేమికుల యొక్క ఒక అనుభవం అనుభవం అన్నమాట. ఎందుకంటే అతను ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు భగవంతుడిని ఏది ఆశించడు, ఆశించకుండానే ప్రేమిస్తుంటుంటాడు. అలాంటి వాడే నిజమైన భగవంతుడి ప్రేమికుడు అనమాట. ఆయన్నే ఎక్కువ ప్రేమ, అలాంటి వాళ్ళనే భగవత్ ప్రేమికులు అంటారు. మళ్ళాంటి వాళ్ళ మనకు అవసరం గురించి భగవంతుని ప్రే ప్రేమిస్తున్నాం, అలా మళ్ళా మనకు అవసరం తీర్పగానే మళ్ళీ మర్చిపోతున్నాం, కష్టం ఇగానే మళ్ళీ ఆయన్ని ప్రేమిస్తున్నాం, అలా పనిచేస్తున్నాం. అంతేకాదు అది ఆయన బహుమానం అనే విషయం కూడా మర్చిపోతాడు. అందువలన భగవంతుని ఇంకా అధికమైన తీవ్రతతో ప్రేమిస్తాడు. ఈ మర్చిపోవడం అనేది ప్రేమికునిలో అవిశ్రాంతమైన విరహవేదనను రేకెత్తిస్తుంది. అంతేగాక నిరుపమైన నిరుపమానమైన నిరంతరాయంగా ప్రజ్వరిల్లే ప్రేమ అనే అగ్ని అగ్నిజ్వాలలో ఆ ప్రేమికుడు దహించి వేయబడతాడు. దానివల్ల అతడు ప్రియతముని రూపంలో వైభవోపేతంగా శాశ్వతమైన సారూప్యతను పొందినవాడై ఉంటాడు, పొందినవాడవుతాడు అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ దాంట్లో శాశ్వత అస్తిత్వమే భగవంతుడు.
తత్వవేత్తలు, నాస్తికులు మరియు ఇతరులు భగవంతుని ఉనికిని ధృవీకరించవచ్చు లేదా తృణీకరించవచ్చు. కానీ వారు వారి స్వంత అస్తిత్వాన్ని తిరస్కరించనంత వరకు భగవంతునిలో వారి నమ్మకాన్ని ధృవీకరించినట్లే. ఎందుకంటే నేను నా దివ్యాధికారంతో చెప్తున్నాను, భగవంతుడు శాశ్వతమైన అనంత అస్తిత్వమే, ఆయనే సర్వస్వము. బాబా చెప్తున్నారు, నా దివ్యాధికారంతో నేను చెప్తున్నాను, భగవంతుడు శాశ్వతుడు, ఆయన అనంత శాశ్వ అస్తిత్వం కలవాడు, ఆయనే సర్వస్వం అని. అది కొంతమంది తత్వవేత్తలు, నాస్తికులు, మరి కొంతమంది ఇతరులు అంత కష్టాలు రాగానే ఆ ఏం భగవంతుడు, భగవంతుడు చూస్తే ఇలా ఉంటావా, మనకి ఇలా కష్టాలు వస్తాయా అని అనుకొని తృణీకరిస్తారు. అంటే భగవంతుడు లేడని అనేస్తారు పైకి. కానీ వాళ్ళు వారు మేము ఉన్నాము ఇప్పుడు, నేను భగవంతుడు ఏం భగవంతుడు అని అనేస్తాను అనుకోండి కష్టంలో, నేను మాత్రం ఉంటున్నాను. అయితే నేను అనే అస్తిత్వం ఎక్కడొచ్చింది? నేననే నేను ఉండడానికి కారణం ఎవరు? భగవంతుడే ఉన్నాడు. కాబట్టి మనం నమ్మినా నమ్మలేకపోయినా భగవంతుడు మాత్రం అతను శాశ్వతుడే, అతని అస్తిత్వం శాశ్వతమే. మానవునికి తెలిసినా తెలియకపోయినా అతనికి జీవితంలో ఉన్నది ఒకే ఒక లక్ష్యం. అయితే బాబా ఏం చెప్తున్నారు? మా మనకి మన లక్ష్యం ఏంటి? భగవంతుడిని చేరడమే మన లక్ష్యం బాబా చెప్పారు కదా. దానికి మనం మన గమ్యం లక్ష్యం కూడా అదే. ఆ గమ్యాన్ని లక్ష్యాన్ని సాధించాలంటే మనం ఒక్కటే పని చేయాలి, శాశ్వతుడు అనంతుడు అయిన ఆయన్ని ప్రేమించడమే మన లక్ష్యం. ఆఖరికి అతడు తన శాశ్వత అనంత స్థితి అయిన అహం బ్రహ్మాస్మి స్థితిని ఎప్పుడు ఎరు ఎప్పుడు ఎరుకతో అనుభవిస్తాడో అప్పుడే ఆ లక్ష్యాన్ని పొందుతాడు. అంటే శాశ్వతుడైన అనంతుడు, తన శాశ్వతుడు అనంతుడు అయిన భగవంతుడిని మనం చేరుకోవాలని ప్రయత్నం చేయాలి. అలా చేయడానికి ఏం చేయాలి? భగవంతుడిని మనం ఎప్పుడూ కూడా ప్రేమించాలి. ఆ ప్రేమ ఎలా ఉండాలి? మనం భగవంతుడు మనల్ని ప్రేమిస్తున్నాడని తెలుసుకోవాలి మనం. అలాగే మనం కూడా అతనికి ఆ ప్రేమను మనం గిఫ్ట్గా ఇవ్వాలి. అలా ఇస్తేనే భగవంతుడు ఎప్పుడు మనకి ఆయన మనకి ఇస్తున్నాడు. ఇప్పుడు తల్లి తండ్రి మనల్ని మనల్ని జన్మ ఇచ్చారు, కానీ వాళ్ళు మేము జన్మ ఇచ్చామని వాళ్ళు గుర్తుపెట్టు వాళ్ళు అలా కాకుండా ఎంతో ప్రేమతోటి జన్మ ఇచ్చాం కదా అని వాళ్ళు ప్రేమతోటి మనల్ని ప్రేమిస్తున్నారు. అయితే వాళ్ళ ప్రేమను కూడా మనం, మన తల్లిదండ్రులు మనకి ఇలాంటి జన్మనిచ్చారు, భగవంతుని చేరుకోవడానికి అవసరమైన ఈ మానవ జీవితాన్ని మనకి ఇచ్చారు కాబట్టి వాళ్ళకి మనం తిరిగి మనం కూడా మన ప్రేమను చూపించుకోవాలి అనే లక్ష్యం మన మన అనే తత్వం మన దగ్గర ఉంట ఉంటుంది. ఇవ ఈ తత్వాన్నే మనకి ఈ రెండు చాప్టర్లో కూడా బాబా చెప్పారు. ఇంతటితో ఇది టైం అవుతుంది కాబట్టి ఇంకా ఇంకొకటి ఉన్నది కానీ అది చాలా కొంచెం పెద్దది కాబట్టి అది రేపు చదువుకుందాం.
దానికి భగవంతుడు, మానవుడు, దైవ మానవుడు. భగవంతుడు అంటే ఏంటి, మానవుడు ఏంటి, దైవ మానవుడు ఏంటి అని బాబా చిన్న చిన్న దీంట్లో హెడ్డింగ్లో చాలా చక్కటి సాదా పదాలతోటి మనకి ఇందులోని ట్రాన్స్లేషన్ అయితే చేశారు. చాలా చక్కటి అంటే అవన్నీ బాబా సందేశాలు. ఆ సందేశాలనే తెలుగులో ఇంగ్లీష్లో రాసినవి అదే సందేశాన్ని తెలుగులో మనకి ట్రాన్స్లేట్ చేసి చెప్పారు. అందుకని ఇతరు ఇవాళ ఇంతటితో మనం ముగిస్తా ముగిద్దామండి. మనం ఇప్పుడు హారతి ఎవరైనా ఒకళ్ళు పాడ పాడండి. నాకు ఇది కొంచెం కనెక్షన్ ఏంటంటే నాకు తెలియటం లేదు ఎవరి పేర్లు ఉన్నా ఎవరున్నారో. ఎవరైనా దయచేసి హారతి పాడండి బాబాకి. జై బాబా అండి. జై బాబా అండి. హలో వైదేహి.
ఆ, వినపడుతుంది అక్క. జై బాబా అండి. ఎవరైనా హారతి చేయండి. అరుణ్ గారు మీరు చేసేయండి, లేకపోతే మెహర్ దినేష్ మీరు చేసేయండి అమ్మా, అన్మ్యూట్ అవుతాయి.
మెహర్ దినేష్ బాబా హారతి నాన్న.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా ప్రియతమా మనసు హారతి దే ప్రియతమా మనసు హారతి దే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా ప్రియతమా మనసు హారతి దే ప్రియతమా మనసు హారతి దే. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. ధామను వీడక నిను ప్రేమించు, ధామను వీడక నిను ప్రేమించు. మము కరుణించవయా ప్రియతమా మనసు హారతి దే ప్రియతమా మనసు హారతి దే.
నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు. మము కరుణించవయా ప్రియతమా, మనసు హారతిదే ప్రియతమా, మనసు హారతిదే. అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా. అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా. పాహి శరణు సయుజ్యము పొందగా, పాహి శరణు సయుజ్యము పొందగా. మము కరుణించవయా ప్రియతమా, మనసు హారతిదే ప్రియతమా, మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా ప్రియతమా, మనసు హారతిదే ప్రియతమా, మనసు హారతిదే ప్రియతమా, మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా ఆంటీ, thank you. అందరికీ జై బాబా.
జై బాబా అమ్మ, జై బాబా నాన్న. చాలా చక్కటి హారతితోటి ఈరోజు సమావేశం ముగిసింది. నేను మళ్ళా రేపు రేపు మళ్ళా ఈ టైంకి పదకొండున్నరకి కలుసుకుందాం అందరూ. అందరికీ అనేక జై బాబాలండి.
జై బాబా అండి. అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అందరికీ జై బాబా.